మనం చూసుకున్నట్లయితే ఏకంగా 3 రోజుల పాటు అతి భారీ వర్షాల కారణంగా ఏపీలో విద్యా సంస్థలకు సెలవులు అయితే ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో మనం చూసుకున్నట్లయితే భారీ అల్పపీడనం అయితే మీరు చూసుకోవచ్చు, ఉత్తర కోస్తా దక్షిణ కోస్తాకు భారీ వర్ష సూచన, తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడుతూ ఉందన్నమాట. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడింది. మరో 36 గంటల్లో వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉందన్నమాట. విశాఖ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. సో దీంతో మనం చూసుకున్నట్లయితే 1, 2, 3 అంటే మ్యాక్సిమం 1, 2, 3 తారీఖుల్లో మనకు స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఈ విధంగా ఏపీలో మొత్తం విద్యా సంస్థలకు సంబంధించి మనకి కీలక అప్డేట్ అనమాట. అతి భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలోని ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలు, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లోని సెలవులు అయితే ఇవ్వడానికి కలెక్టర్లు అయితే అధికారం అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఆయా జిల్లాలకు సంబంధించి కలెక్టర్లు అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో సెలవులు అయితే ఇస్తారు. అయితే తీవ్ర అల్ప వాయుగుండంగా మారుతున్న నేపథ్యంలో 1వ తారీఖు నుంచి దీనికి సంబంధించి సెలవులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపు 3 రోజులు అయితే అతి భయంకరమైన వర్షాల నేపథ్యంలో 3 రోజుల వరకు సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే రాయలసీమలో మాత్రం విద్యా సంస్థలు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే రాయలసీమకి అయితే అంత ప్రభావం అయితే ఉండదు. ఈ ఉత్తర దక్షిణ జిల్లాలకు సంబంధించి కోస్తా జిల్లాలకు సంబంధించి మాత్రమే అయితే భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.